Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. తక్షణ 350 రూపాయలు లీటరు, నందక 650 రూపాయలు లీటరు, భూవరం కేజీ 650 రూపాయలు. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే పెద్ద మార్పు ఏం లేదన్నా, ఇంచుమించుగా 5,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఒక 6-7 మండీలకైతే స్టాక్ అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదు. 100 రూపాయలు టాప్ రేటు. క్వాలిటీలు ఉంటే 60, 70, 80, 90 ఈ రేట్లు. ఒక్కొక్క మండీలో 80, 85, 90, 95 ఇట్లా క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 20, 30, 40, 50, 60 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక రోజు ఇవే దిగుమతి, ఇదే ధరలు కానీ పెద్ద మార్పు ఏం లేదన్నా ఒక గత నెల నుంచి ఇవే ధరలు అయితే వెళ్తున్నాయి. దిగుమతి అయితే తగ్గిపోయింది. ఇక ఇక్కడైతే అన్సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.